నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Ramasharma గురూజీ. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
గురూజీ, మనకి వైశాఖ మాసం వస్తుంది కదా, ఈ వైశాఖ మాసంలో పన్నెండు రాసుల యొక్క స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, వీ ఈ రాశి వాళ్ళు ఏమైనా
అవును, అవును, చేసుకోవాలా, పరిహారాలు చేసుకోవాలి.
చేసుకోవాలా అంటే పరిహారాలు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చే ఎలాంటి పూజలు చేసుకుంటే వాళ్ళకి ఇంకా ముందుకు బాగుంటుంది?
అదే శుభం తల్లి, సంతోషం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితస గోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్ర చరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరయువృతాం అయోకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. శ్రీ గురుభ్యో నమః. వైశాఖ మాసం మే నెల అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి మనకు ప్రారంభమవుతుంది. ఈ మే నెలలో గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి ఈ పన్నెండు మేష మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ పన్నెండు రాశుల వారికి ఎలా ఉందో కొద్దిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది.
అయితే karkataka rasi వారికి ఎలా ఉండబోతోంది గురుగారు?
అమ్మ, ఈ మే నెలలో karkataka rasi వారికి కొంత శుభమనే చెప్పాలి. యత్నకార్యసిద్ధి, అనుకున్నటువంటి యొక్క పనులన్నీ కూడా జరగడము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడము, సుఖ సంతోషాలతో ఉండడము, సర్వత్ర విజయం కూడా జరుగుతుంది. ఎందుకంటే karkataka రాశికి పదకొండో ఇంటే గురువు ఉన్నాడు. పదకొండో ఇంట గురువు మంచిగా ఉండడం వల్ల, తర్వాత షష్టగ్రహ కూటమి ఏదైతే వచ్చిందో చతుర్గ్రహ కూటమి, తర్వాత ఇప్పుడు త్రిగ్రహ కూటమి ఇలా వచ్చినప్పటికీ అది కూడా మంచి స్థానంలో రావడం వల్ల, భాగ్యస్థానంలో రావడం వల్ల వీరికి karkataka rasi వారికి ఈ నెల మే నెల కొంచెం శుభం అనేటువంటి ఒక విషయమే చెప్పాలి. కాకపోతే మే పదిహేను తారీఖు నుంచి పదిహేను తారీఖు తర్వాత అర్ధపక్షం తర్వాత కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంటుంది. దాని గురించి ఎక్కువగా భయపడాల్సిన అవసరం ఏం లేదు ఈ నెలలో karkataka rasi. ఇక మనం వారం రీతిగా తీసుకున్నట్టయితే మనకు నెలలో నాలుగు వారాలు ఉంటాయి. ఒక్కొక్క వారం గురించి మనం చెప్పుకున్నట్టయితే మొదటి వారము karkataka rasi వారికి మే నెలలో మొదటి వారము karkataka rasi వారికి ధనలాభము, స్టార్టింగే ధనలాభం. తర్వాత ఆరోగ్యంగా ఉంటారు, బంధుజనులతో ప్రేమగాతో కూడుకొని సంతోషంగా ఉండడం, రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడడం ఈ వారికి ఈ karkataka rasi వారికి ఉంటుంది.
karkataka rasi.
పెద్దవారితో పరిచయం ఏర్పడడం, డెవలప్మెంట్ అంటే మంచి అభివృద్ధి ఉండడం అనేటువంటిది మే karkataka rasi వారికి మే నెలలో మొదటి వారంలో జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే బంధుజన విరోధం అంటే పెద్దవారు కలిశారు కదా అనేటువంటి విషయంతో వారెంబడి తిరుగుతూ ఉండు, ఇటు బంధువుల యొక్క ఇళ్ళల్లో ఏమైనా కార్యక్రమాలు జరిగితే వెళ్ళకపోవడం వల్ల దానివల్ల బంధుజన విరోధం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. కుటుంబ కలహాలు, ఎందుకంటే అంగారకుడు మంచిగా లేడు, పన్నెండో ఇంటికి అంగారకుడు నీచ స్థానంలో ఉన్నాడు. కాబట్టి దానివల్ల మే నెలలో కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు రావడము, గొడవలు కావడము, ఇటు బంధువులతో గొడవలు కావడము అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా దుర్మార్గుల వల్ల భయం. దుర్మార్గులు అంటే చెడు స్నేహితులు. మనం మంచిగా తిరుగుతుంటే మనకు వెనకాల చెడ్డ వాళ్ళు ఎవరు ఉంటారు. అలాంటి వాటితో పరిచయం ఏర్పడము, దురలవాట్లకు లోను కావడము, మానసిక చింతన, శత్రువులతో భయం. అంటే వానితో మనం రెండు మాటలు మాట్లాడితే వానితో పోట్లాట జరగడము, తన్నుకోవడము, గుద్దుకోవడము ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది రెండవ వారంలో. కాబట్టి తగు జాగ్రత్తగా ఎవరితోటైనా స్నేహితం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండి అతని యొక్క కూలంకషంగా అతని యొక్క గుణగణాలను చేసుకొనే వేయండి. ఇంకో రెండవది, అతను పొంగించాడు కదా అని చెప్పి పొంగిపోయి అతనితో ఉన్న మర్మాలన్నీ చెప్పుకోవడం మన సహజమైన అలవాటు. అది ఎవరో ఒకరు వస్తే మంచిగా ప్రేమతో పంతులు గారు పంతులు గారు అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటే తను మన మనసులో ఉండే విషయాలను అతను చెప్తే అతనే దొంగలను పురమాయించి మనం నష్టం చేయొచ్చు.
karkataka rasi వారికి ఓకే.
ఇలా కాబట్టి వాక్కును కంట్రోల్గా ఉంచుకుంటూ చేసేటువంటి దాన్ని ప్రతి పనిని కూడా చాలా మటుకు వీలైనంత మటుకు తగు ఆలోచనలతో తల్లి తండ్రుల యొక్క ఆలోచనలు తీసుకొని అప్పుడు ఆ కార్యక్రమానికి ముందెళ్ళండి రెండవ వారంలో. ఇక మూడవ వారంలో కనుక చూసినట్టయితే మే నెలలో కర్కాటక రాశి వారికి వృత్తి వ్యాపారాలలో చిక్కులు రావడం. ఇక్కడ ఒకటి రాజకీయ నాయకులతో పెద్దలతో పరిచయం ఏర్పడుతుందని చెప్పాము. చెప్పినప్పుడు మనలో అహంకారం పెరుగుతుంది. నాకు అంత పెద్ద మినిస్టర్ పరిచయము, ఇంత పెద్ద లీడర్ పరిచయము, నన్ను ఎవరేం చేస్తారు, నాకు పోలీస్ ఆఫీసరే పరిచయము, నన్ను ఇలాంటి అహంకారం ఎప్పుడైతే మనకు మనలో బయలుదేరుతుందో అప్పుడు మనం పతనం కావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి దానిని పక్కకు పెట్టండి, అందరితో కలిసి ఉండండి, అందరితో కలిసి తిరుగుతూ ఉండండి. కొన్ని ఇబ్బందులు అలా వెళ్ళిపోతుంటాయి. వృత్తిలో ఉద్యోగాలలో వాళ్ళు రావడం, బంధుమిత్రులతో కలహాలు ఏర్పడడం, బంధువులతో మిత్రులతో మీరు ఎవరికైతే రుణపడి ఉన్నారో ఆ రుణము మీరు తీ దగ్గర డబ్బులుండి కూడా రుణం తీర్చకపోవడం. ఎప్పుడైతే మనసులో అహంకారం బయలుదేరిందో, రేపు ఇస్తాను పో, ఎల్లుండి ఇస్తాను పో అని చెప్పి ఇలా వాళ్ళని బెదిరించడము చేయడం వల్ల వాళ్ళు మనకు శత్రువులు అవుతారు. దానివల్ల మనకు ఇబ్బందులు ఏర్పడతాయి. ఇదే శత్రు భయం. శత్రువులు అంటే ఎవరో యుద్ధం కాదు, దేశాన్ని రాజ్యాన్ని గుంజుకపోవడం కాదు. మన మనస్సులో ఉండబడే ఒక అహంకార శత్రువు ఎప్పుడైతే బయలుదేరుతుందో దానివల్ల బయట ప్రపంచంలో ఉన్నవారు కూడా శత్రువులు అవుతారు. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి మూడవ వారంలో మన కర్కాటక రాశి వారు. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే తరచూ ప్రయాణాలు చేయడం.
ఎందుకు చేస్తున్నారో మీకే తెలియదు, కానీ ప్రయాణాలు మాత్రం చేస్తారు. ఏ ఏ స్నేహితుడు రమ్మంటే ఆ స్నేహితుడు వెంబడి వెళ్ళడము, తీర్థయాత్రలు వెళ్ళడము, ఇతరత్ర విహారయాత్రలు చేయడము, ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. దానివల్ల అనారోగ్యం ఏర్పడుతుంది. ఈ ఎండాకాలంలో ఈ ఎండలలో ప్రయాణాలు చేస్తే ఆరోగ్యం దెబ్బతినడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు సాధ్యమైనంత వరకు ప్రయాణాలు మానుకోవడం మంచిది ఈ ఈ కాలంలో, ఈ మే నెలలో. ఎవరు కర్కటక రాశి వారు. జంతువుల వలన భయం. జంతువులు అంటే ఏవో అడవి జంతువులు కావచ్చు, గ్రామ మామూలుగా ఊరిలో ఉన్న కుక్కి కుక్క కావచ్చు, పిల్లి కావచ్చు. మనం ఏదో మాట్లాడుకుంటూ మనం డ్రైవింగ్ చేస్తూ ఉంటే అది వచ్చి అడ్డం వచ్చినప్పుడు మనం పడిపోవడం, బైక్ తగిలి, ఇలాంటి జంతువుల వల్ల భయం. లేదా వాహనాల వల్ల భయం. మనం ఎటో చూస్తూ ఉంటే వెనక నుంచో పక్క నుంచో ఇంకో వేరే వాహనం వాడు వచ్చి గుద్దడం, దాన్ని యాక్సిడెంట్ అంటాం. అలాంటి యాక్సిడెంట్ జరగడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది ఈ karkataka rasi వారికి మే నెలలో.
ఓకే.
కాబట్టి నాలుగవ వారంలో జరుగుతుంది. అయితే ఎప్పుడు మనోవిచారంగా ఉండడము, ఎవరితో మాట్లాడకుండా ఉండడము, డబ్బు నష్టపోవడము, ఇవి కొన్ని జరగడానికి ఉంది. కొంత శుభం జరగడానికి కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి వీరు ఎప్పుడు గణపతి స్తోత్రం కానీ ఈ మే నెలలో హనుమాన్ చాలీసా కానీ చదువు పారాయణం చేసినట్టయితే తప్పకుండా ఆ భగవంతుని యొక్క దయ వల్ల సుఖంగా సంతోషంగా ఉంటారు, ఆయురారోగ్యాలతో పొందుతారు. ఇది శుభం.